హాయ్ హలో నమస్తే గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇది మండే వ్లాగ్ ఫ్రెండ్స్. సండే రోజు అయితే ఫుల్ విపరీతంగా నైట్లో వర్షం పడింది, ఇంకా చల్లగా ఉందన్నమాట. ఇంకా వేడి నీళ్ళు పెట్టేసాను అక్కడ, ఇంకా పాలు వేడి పెట్టి చాయ్ పెట్టుకున్నాము. సో ఇంకా సండే రోజే నేను పిండి ఎక్కువ తడిపి పెట్టుకున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసాను. కొన్ని చపాతీలు చేసినాక ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా మిగిలిన పిండి మండే రోజు చేస్తాను నాష్టాకి. ఇంకా ఇక్కడ మా మ్యాక్స్ లిల్లీ చూసారా, కొంచెం చల్లగా ఉందని ఇట్లా ఇట్లా పడుకున్నాయి అవి. మా లిల్లీ అయితే మా మ్యాక్స్ దగ్గర ఎక్కువ పడుకునేది. ఇది చిన్న బేబీ కాబట్టి ఇది దీన్నే మదర్ అనుకుంటుంది, మా మ్యాక్స్ని మదర్ అనుకుంటుంది అనమాట. చూసారా, పాలు తాగేటట్టు చేస్తుంది అదనమాట మా మ్యాక్స్ అయితే. మా లిల్లీ మా మ్యాక్స్ దగ్గర పాలు ఉన్నాయని వెతుకుతూ ఉంటుంది. వాడు నాకు చిన్న పిల్లని తెచ్చిచ్చాడు, నాకైతే మరీ ఇచ్చేసాడు అనమాట. ఇంకా ఇప్పటికైతే తీసుకొచ్చి నేను త్రీ మంత్స్ అవుతుంది ఇలా బేబీని తీసుకొచ్చి. ఇక్కడ ఏంటంటే నేను గ్లాస్ బాట్ జార్లు కొనుక్కొచ్చాను అనమాట, గ్లాసే. సో గ్లాస్ జార్ కొనుక్కొచ్చాను. సో నేను ఇది ఐకియా నుంచి తీసుకొచ్చిన. అయితే ఇంకా ఏంటంటే పాత నా దగ్గర ఉండే గ్లాస్ జార్లు తీసేసాను. అవి ఏంటంటే లిడ్డు విడిగా ఉంటుందన్నమాట, తీస్తే కింద పక్కన పెడితే జారి పడిపోతుంది. ఇంకా అవి తీసేసిన, తీసేసి కొత్త జార్లు కొనుక్కొచ్చుంటే గ్లాసు.
పోతుంది. అందుకని ఏం చేసా.
సో ఇది ఇవి ఐకియా నుంచి తీసుకొచ్చాను. ఇది డిసెంబర్లో ఆఫర్ పెట్టారు ఐకియాలో, అప్పుడు తీసుకొచ్చాను అనమాట ఇవి. సో ఇంకా ఇందులో అన్నీ పోసి పెట్టుకున్నాను. ఇవి పసుపు, కారం, గరం మసాలా అన్నీ భోజవారు మొత్తం అన్నీ పోసుకుని. ఇది ఏంటంటే లిడ్ తీసిన పక్కకు పెట్టకుండా దానికే ఉంటుంది కాబట్టి మంచిగా ఉంటుంది. పిల్లలు తీసిన లిడ్డు కింద పడిపోదు, జారి పడిపోదు, దానికే ఉంటుంది. నాకు చాలా బాగా నచ్చాయి. ఇంకా చిన్నవి కూడా తీసుకొచ్చాను నేను, ఫిఫ్టీ గ్రామ్స్ అలాంటి పోసేటివి కూడా తీసుకొచ్చాను, చిన్న చిన్నవి. నాకు చాలా బాగా అనిపించాయి బాటిల్స్. సో ఇంకా అన్నీ పోసేసి పెట్టేసుకున్నాను మంచిగా. ఇక్కడ ఇవి ఏమంటే గరం, ఇక్కడ ఇందులోనేమో ఇంకా ఆమ్లెట్ వేసుకున్నప్పుడు వేసుకోవడానికి సాల్ట్ గిట్ట అవన్నీ. ఇక్కడ పోపు గింజలు, ఇంకా ఇలాచీలు, ఇంకా ఏంది మన సాయి జీరా, అట్లాగే ఆవాలు జీలకర్ర కూడా పోసి పెట్టుకున్నాను ఇందులో. ఇంకా అంతా బాసనలన్నీ తోమేసి పెట్టేసుకున్నాను. మొత్తం నైట్లోనే బాసనలన్నీ తోమేసేసుకొని ఇంకా ఇక్కడ నైట్కి ఇంకా అన్నీ నానబెట్టేసాను. ఇంకా దోశలకు కూడా నానబెట్టి పెట్టిన, ఇంకా పప్పు రుబ్బేసుకోవాలి. నైట్లో బాసనలన్నీ తోమబెట్టేసుకున్నాను.
ఇంకా ఇవన్నీ ఇది దోశలకు నానబెట్టింది రుబ్బాలి, ఇంకా రుబ్బేస్తాను. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా పొద్దున్న పని అంతా అయిపోయినాక ఇంకా బ్రేక్ఫాస్ట్ అన్నీ చేసేసుకొని ఇంకా సరుకులను సర్దేసి ఇంకా నేను మళ్ళీ ఓటేయడానికి వెళ్ళాము. నేను మా వారు కలిసి ఓటేసేసి వచ్చాము. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.